BRS party నుండి కాంగ్రెస్ పార్టీలోకి మరో పది మంది ఎమ్మెల్యేలు పోబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. వాళ్ళే తంటాలు పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఓవైపు స్పీకర్స్ ఆ నోటీసులు పంపిస్తే ఆ నోటీసులకు లిఖితపూర్వకంగా రాసి పంపించారు, లేదు లేదు మేము ఇంకా బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలోకి పోలేదని చెప్పి వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక దాదాపు పార్టీ మారిన ఎమ్మెల్యేలలో ఇద్దరు ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. దానం నాగేందరు, కడియం శ్రీహరి. పక్కా ఉప ఎన్నికలుంటే వేరే ఆప్షన్ లేదని చెప్పి కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇక మిగిలినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు రకరకాల తంటాలు పడుతున్నారు. ఇక మేము సేఫ్ జోన్లో ఉండడానికి మేము బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం, కాంగ్రెస్లో పోయినామని చెప్పింది ఎవరు, మేము పోలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ కొన్ని వీడియోస్ తెరపైకి వచ్చినాయి, వాళ్ళు గతంలో మాట్లాడిన మాటలు, అభివృద్ధి కోసమే కాంగ్రెస్లోకి పోయినాం, అభివృద్ధి కోసమే రేవంత్ రెడ్డి మమ్మల్ని పార్టీలోకి చేర్చుకున్నాడు, కాంగ్రెస్లో ఫ్రీడమ్ ఉంటుంది, కాంగ్రెస్లో మాట్లాడగలుగుతాం, కాంగ్రెస్లో బాగుంటుందని చెప్పి వాళ్ళు మాట్లాడినటువంటి వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నాయి. తర్వాత రేవంత్ రెడ్డి వాళ్ళకు కాంగ్రెస్ కండువాలు కప్పినటువంటి ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నాయి. ఇవన్నీ ఫోటోలు వీడియోలు కూడా ప్రచారం చేసినటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు. కానీ ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం లేదు లేదు బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి బలంగా చెప్తుంటే కూడా ఇటు కేసీఆర్ ఇటు కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు మాత్రం లేదు, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్లోనే ఉన్నారు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి పోయిర్రు, మరి ఇన్ని రోజులు మాట్లాడలే కదా మేము బీఆర్ఎస్లో ఉన్నామని చెప్పి అలా స్పీకర్ నోటీస్ ఇచ్చుడుతో ఎందుకు మాట్లాడుతుర్రు అంటే వీళ్ళు ఒక డ్రామా అల్లుతా ఉన్నారు, ప్లాన్ చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మా పార్టీలో వీళ్ళు లేరు, ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు రావాల్సిందే, మళ్ళీ పోటీ చేస్తామని చెప్పి బీఆర్ఎస్ లీడర్లు చెప్తున్నటువంటి మాట. ఇక సబ్జెక్ట్లోకి పోతే అసలు ఏంది రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంది? ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ పది మంది ఎమ్మెల్యేలు ఏంది? వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి రెండు వేల ఇరవై మూడులో గెలిచినటువంటి అభ్యర్థులు ముప్పై తొమ్మిది మంది. ముప్పై తొమ్మిది మందికి వెళ్ళి పది మంది వేయరు. పది మంది వేయినాక ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంటు, తర్వాత ఇక్కడ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి మాగంటి గోపీనాథ్, దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినారన్నమాట. అంటే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిరు, ఇద్దరు ఎమ్మెల్యేలు పాపం ప్రాణం కోల్పోయారు. అంటే దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు, వీళ్ళకి గెలిచింది ముప్పై తొమ్మిది మంది. ముప్పై తొమ్మిదిలోకి వెళ్ళి పన్నెండు తీసేసి దాదాపు ఇరవై ఏడు మంది ఉన్నారు ఇప్పుడు వీళ్ళకు సుమారు. ఈ ఇరవై ఏడు మందిలో కేసీఆర్ ఇరవై ఆరు ఇరవై ఏడు ఉంటారు కదా, ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు మంది ఉంటారు. ఈ ఇరవై ఏడు మందిలో కేసీఆర్ బీఆర్ఎస్ ఎల్పీ కోల్పోవాలంటే, అంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలంటే రేవంత్ రెడ్డికి ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలి, కేసీఆర్కి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలి? ఇప్పుడు ఆయన ప్రతిపక్ష హోదా కావాలంటే, ఇప్పుడు ఒక ప్రతిపక్ష హోదా లేకపోతే అధికార పార్టీ ఏం చేస్తే అది నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేదు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం ఇరవై రెండు నుండి ఇరవై మూడు సీట్లు కావాలన్నట. కానీ ఇరవై రెండు ఇరవై మూడు సీట్లు జగన్మోహన్ రెడ్డికి లేదు కదా. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ ఎల్పీ ఉంటుందో ఆ ఎల్పీని వీళ్ళు విలీనం చేసుకున్నారు. అంటే ఎల్పీ లేదు ఆయనకు, అసలు అంతమంది గెలవలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి ఎవరైనా ఒక ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వంలోకి వచ్చిండనుకో, జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నికల గురించి మాట్లాడలేడు, కోర్టులో పిటిషన్ కూడా వేయలేడు మా పార్టీ నుండి ఆ పార్టీకి పోయిండని చెప్పి. ఎందుకంటే అసలు ఆయనకి స్కోప్ లేదు కదా, ఆయనకు అసలు అర్హత లేదు కదా, ఏది ఆయన ప్రతిపక్ష పార్టీ హోదానే లేదు ఆయనకు. అలాంటప్పుడు ఆయన మా ఎమ్మెల్యే అల్లకు పోయిండు, ఈ ఎమ్మెల్యే అల్లకొచ్చిండు అని చెప్పి చెప్పడానికి ఆయనకు స్కోప్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ పాత విషయానికి మాట్లాడితే రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ దాదాపు కాంగ్రెస్కి ఎంత పంతొమ్మిది మందో ఇరవై రెండు మందో ఎంతమంది గెలిచిరట, ఇరవై మూడు మంది అనుకుంటా గెలిచింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. దాంట్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేలు దాదాపు ఒక ఐదారు మంది వేయరు. పోయినప్పుడు సిఎల్పిని బీఆర్ఎస్ ఎల్పీలోకి కేసీఆర్ విలీనం చేసుకున్నాడు. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి లేకపోతే భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేసీఆర్ని ఏం చేయలేకపోయారు. ఎందుకంటే సిఎల్పిని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకుర్రు. అప్పుడు సిఎల్పికి ప్రతిపక్ష పార్టీ హోదా లేదు, కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా లేకుండా పోయింది. ఆ హోదాని గుంజుకున్నాడు కేసీఆర్. అప్పుడు వీళ్ళు కోర్టుకు పోయలేక పోలేకపోయారు, ఉప ఎన్నికలు రాలేకపోయినారు, కోర్టులో పిటిషన్ వేయలేకపోయారు, మా పార్టీ నుండి ఆ పార్టీలోకి పోయినారని చెప్పి పిటిషన్ దాఖలు చేయకపోయినారు. తర్వాత అనర్హత వేటు లే మొత్తం లేకపోయిందన్నమాట. వీళ్ళు అసలు కోల్పోయారు, ఆ అర్హతను కోల్పోయారు కాంగ్రెస్ వాళ్ళు గతంలో. సో ఇప్పుడు కూడా సేమ్ రేవంత్ రెడ్డి అదే ప్లానింగ్లో ఉన్నాడు. ఇప్పుడు ఊ అంటే కేసీఆర్ పది మంది ఎమ్మెల్యేలు ఇళ్ళకెళ్ళి అల్లకు పోయిరు కాంగ్రెస్లకు, వాళ్ళు మా పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీకి రాజీనామా చేయాలి కదా, గట్టెట్లా పోతారు, కోర్టులో మేము పిటిషన్ వేస్తాం, ఖచ్చితంగా వాళ్ళపైన అనర్హత వేటు పడాలి, వాళ్ళు రాజీనామాలు చేయాలి, మేము మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేస్తాం, మేము ఏందో చూపిస్తాం, బీఆర్ఎస్ కొత్త అభ్యర్థులను పెట్టుకుంటారు, మా పార్టీ నుండి ఆ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేయాలి, మేము గెలుస్తామా వాళ్ళు గెలుస్తామా చూద్దామని చెప్పి కేసీఆర్ చెప్తున్నాడు. రే రేవంత్ రెడ్డి బాధ ఏం తెలుసా, ఈ పెంటంత వద్దు, ఈ బాధ అంత ఎందుకు, సపరేట్గా బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పీలోకి విలీనం చేసుకుంటే అయిపోయాయి కదా. మరి అట్లా విలీనం చేసుకోవాలంటే ఏం కావాలి, ఇప్పుడు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు కేసీఆర్ దగ్గర ఉన్నారు. కేసీఆర్కు ప్రతిపక్ష పార్టీ హోదా కావాలంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండాలి మినిమం. కానీ పన్నెండు మంది ఎమ్మెల్యేల కంటే ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు కేసీఆర్కి. ఎంతమంది? సుమారు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి ఇంకెంతమంది ఎమ్మెల్యేలు లాక్కోవాలంటే సుమారు ఒక పదహారు మంది ఎమ్మెల్యేలు లాక్కోవాల్సినటువంటి అవసరం ఉంది. పదహారు మంది ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి తీసుకోవాలి కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నుండి.